నమస్తే, welcome to TV999 news. Yadadri Bhuvanagiri జిల్లా నారాయణపురం మండలం కేంద్రంలో ఘనంగా మహాశివరాత్రి ఉత్సవాలు నిర్వహించారు. ఎస్ఐ జగన్ పర్యవేక్షణ కానిస్టేబుల్ భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా సహకరించారు. దేవాలయ పంతులు రాజమౌళి మాట్లాడుతూ శివరాత్రి రోజు జాగారం ఉపవాసం ఉంటే భక్తులు అనుకున్న కోరిక నెరవేరుతాయని అన్నారు. కార్యక్రమంలో దేవాలయ కమిటీ చైర్మన్ సతీష్ గౌడ్, గౌరవ అధ్యక్షులు గోపాల్ రెడ్డి, జనార్దన్, గొల్లూరి శ్రీశైలం, సురపల్లి జోహార్, పట్నం రాములు, దూసరి శ్రీనివాసులు, సీతారాం రెడ్డి, సురక్షితం, దాచేపల్లి ఉమాశంకర్ ఉన్నారు.
కేసారి లక్ష్మమ్మ గారు 101 రూపాయి కట్టకానుక సమర్పించారు. అలాగే పూజ నరసింహ పద్మావతిపురం వాస్తవ్యులు 101 రూపాయి, గణం ఐలయ్య కొత్తగూడెం వాస్తవ్యులు 101 రూపాయి, పూస దీప 101 రూపాయి, లోకల ఆడాలు వాయినపల్లి గారు 100 రూపాయలు, అలాగే గుణమల లక్ష్మమ్మ బలరాం వాళ్ళ ఎన్ఐఎఫ్ కులమ్మ వాళ్ళు 100 రూపాయలు, కోగంటి వెంకట శివసాయి నాగమల్లేశ్వరరావు గారు 116 రూపాయలు, కరెంటో జగన్ 110 రూపాయలు, మెగావత్ నరేందర్ 101 రూపాయి, ఏలే హనుమంతు కళావతి గారు నారాయణపూర్ వాస్తవ్యులు 516 రూపాయలు.
చదువు మాట్లాడతారు సార్.
ఇప్పుడు కట్ట
చదువు మాట్లాడుతారు సార్.
డబ్బున
పంతులు స్వామి, ఇది ఎన్నేళ్ళ సార్ నిర్వహిస్తారు, జర మాట్లాడతారా సార్? శివరాత్రి ఎన్నేళ్ళ సార్ వైభవంగా నిర్వహిస్తారు. ఇది పునర్నిర్మాణం చేశారు కదా, ఆయన చెప్పండి.
గత 700 సంవత్సర.
ఫస్ట్ మీ పేరు చెప్పండి సార్.
నా పేరు రాజమౌళి. ఇది ప్రాచీన.